హలో అండి. Welcome to our channel Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో ఈ టబ్బులలో మనము ముందు కూరగాయలు అలాగే ఆకుకూర విత్తనాలు నాటాం కదా! అవి ఎన్ని రోజులకు మొలకెత్తాయని ఇప్పుడు వీడియో అయితే చేస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ క్లిప్ వచ్చేసి మనం తోటకూర విత్తనాలు నాటినటువంటి మూడో రోజు అనమాట. ఈ విధంగా మూడో రోజు కల్లా తోటకూర విత్తనాలు అయితే చిన్న చిన్నగా మొలకెత్తాయండి. వీడియోలో మీకు క్లియర్‌గా ఉందో లేదో కానీ ఈ చిన్న చిన్న డాట్స్‌లా కనిపిస్తున్నాయి కదా! అవి వచ్చేసి తోటకూర మొక్కలు అనమాట. చిన్న చిన్నవిగా అయితే వచ్చాయండి. ఈ విధంగా మూడో రోజు కల్లా తోటకూర అయితే చక్కగా మొలిచిందండి. ఈ తోటకూరతో పాటు బకెట్లో నాటినటువంటి మెంతికూర కూడా ఈ విధంగా అక్కడొకటి అక్కడొకటి మొక్క వచ్చేయండి. ఈ హోల్సేల్లో చూసినట్లయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఐదో రోజు అండి. ఐదో రోజు కల్లా తోటకూర అయితే చక్కగా ఈ విధంగా టబ్బు నిండా వచ్చేసింది అనమాట. గ్రీన్ గ్రీన్లో కలర్లో కనిపిస్తుంది కదా చక్కగా, ఇదంతా తోటకూర అండి. అలాగే ఈ తోటకూరతో పాటు ఐదో రోజు కల్లా కొంచెం అక్కడొకటి అక్కడొకటి మొక్క పాలకూర కూడా వచ్చాయండి. ఇది పాలకూర నాటినటువంటి టబ్బు చూస్తున్నారు కదా! ఇలాగ అక్కడొకటి అక్కడొకటి పాలకూర విత్తనాలు కూడా మొలకెత్తాయండి. ఈ విధంగా 5 రోజులకి తోటకూర, పాలకూర, అదేవిధంగా మెంతికూర కూడా వచ్చిందండి చక్కగా. అలాగే చూసినట్లయితే మనం నాటినటువంటి కూరగాయ మొక్కలలో బెండకాయ మొక్కలు కూడా మొలిచాయండి. ఇదిగో ఇక్కడ నేల అయితే కొంచెం నెరుకొచ్చినట్టు చూసారా? అక్కడ చిన్న వేరులాగా ఇలాగా ఫింగర్‌తో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బెండకాయ మొక్కలు అయితే మొలిచాయండి. ఇంకా మిగిలినటువంటి ఏ కూరగాయ విత్తనాలు అయితే ఇంకా మొలకెత్తలేదు. 5 డేస్ కల్లా ఈ విధంగా బెండకాయలు కూడా మొలిచాయి. అదేవిధంగా ఈ క్లిప్ చూసినట్లయితే ఇది వచ్చేసి ఏడో రోజండి. ఏడో రోజు కల్లా మెంతికూర చక్కగా బాగా వచ్చేసింది. అలాగే పాలకూర, తోటకూర కూడా చక్కగా బాగా పెరిగాయి. అలాగే చూసినట్లయితే ఇది వచ్చేసి మెంతికూర విత్తనాలు నాటిందండి. మెంతికూర మనం ధనియాలు చల్లాం కదా, అక్కడ ఒకటే ఒక మొక్క వచ్చిందండి. 7 రోజులకి ఒక చిన్న మొక్క వచ్చిందనమాట. మిగతా ఏ చూస్తున్నారుగా చిన్నగా. ఇంకా మిగతా ఏ టబ్బుల్లో వంకాయలు 3 వంకాయలు నాటాం కదా, ఏవి రాలేదండి. ఇంక ఏ కూరగాయ మొక్కలు కూడా రాలేదు. ఇలాగా 3 డేస్‌కి తోటకూర వచ్చిందండి. 5 డేస్‌కి పాలకూర, అలాగే 3 డేస్‌కి మెంతికూర కూడా వచ్చింది. 7 డేస్‌కి కొత్తిమీర మొలిచిందండి. అలాగే బెండకాయలు కూడా ఒక 5 రోజుకల్లా వచ్చాయి మొక్కలు. ఇంకా మిగతా ఏ విత్తనాలు కూడా రాలేదండి. అవి ఎప్పుడు మొలకెత్తాయో నెక్స్ట్ వీడియో చేస్తాను. Thanks for watching.